Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో అతి ప్రమాదకరమైనది ఏమిటంటే దుఃఖం. దాన్ని అధిగమించటం నేర్చుకోవాలి తల్లి. అతి భయంకరమైనది నిరాశ. దాన్ని మీరు అస్సలు పట్టించుకోకండి. అది నీచమైనది అసూయ. దాన్ని ఏమాత్రం లక్ష్య పెట్టకండి. అప్పుడు మాత్రమే మీరు జీవితంలో ఎంతో సంతోషాన్ని పొందగలుగుతారు, అనుభవించగలుగుతారు కూడా. అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.